వాము సాధారణంగా ఒకప్పుడు అందరికీ బాగా తెలిసిందే. ఎందుకంటే ఏమాత్రం కొంచెం గ్యాస్ అనిపించినా, అజీర్ణం అనిపించినా, నిన్న తిన్న ఆహారం ఇంకా ఇవాళ అరగలేదేమో అనిపించినప్పుడు ఇంట్లో అమ్మమ్మలు చక్కగా వామును వేయించేసేసి ఫస్ట్ ముద్దలో ఆ వాము కొంచెం సైంధవ లవణం కొంచెం నెయ్యి వేసి శుభ్రంగా మెత్తగా కలిపేసేసి పెట్టడం అనేది మనకి తెలిసిందే. అలాగే పసిపిల్లలకి అన్నప్రాసన తర్వాత వాళ్ళకి నెమ్మదిగా ఆకలి పుట్టి అన్నం తినాలనేటువంటి కోరిక కలగడం కోసం, ఒకవేళ అన్నం తినడం వల్ల ఏమన్నా శ్లేష్మ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినా కూడా అది పోవడం కోసం వాముని వేయించేసేసి ఇందాక చెప్పినట్టుగా మెత్తగా పౌడర్లా చేసి కొంచెం సైంధవ లవణం వేసి కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ ముద్దలో కలిపేసేసి పెట్టి తర్వాత చారన్నం పెట్టడం అనేది మన భారతీయ ఆహార ఆచారంగా ఉండేది. సో అప్పుడు పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉండడం, కడుపులో నొప్పి రావడం ఇలాంటివి లేకుండా, దగ్గు శ్లేష్మం లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, విరేచనాలు అవ్వకుండా చాలా హెల్తీగా చైల్డ్ పెరగడానికి బాగుండేదన్నమాట. ఈ రోజుల్లో తల్లులు ఇవన్నీ మర్చిపోయి ఏవేవో వాడుతున్నాం. సో అలా కాకుండా మళ్ళీ ఈ వాముని మీ ఇంట్లోకి తెచ్చుకుని ఇంకా చాలా ఔషధంగా చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి వాము గురించి. కొంచెం ఆకలి తగ్గి అనారోగ్యంగా అనిపించినప్పుడు వాము రైస్ అనేది కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పులిహోర తాలింపు లాగానే వేసుకుని అందులో కొంచెం వాము ఎక్కువ వేసుకుని మనం చేసుకుంటే దాన్ని వాము రైస్గా అది ఒక బ్రేక్ఫాస్ట్గా తింటే మీకు మధ్యాహ్నానికల్లా మళ్ళీ ఆకలి వేయడం, అంతా బాగుండడం, కడుపు ఫ్రీగా అయిపోవడం అనేది, గ్యాస్ తగ్గడం, అజీర్ణం తగ్గడం, ఆకలి పెరగడం కూడా మీరు గమనిస్తారనమాట. సో ఇలాంటి వాము గురించి ఇంకా మంచి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వాము గురించి వివరాలు చూద్దాం. వాము బొటానికల్ నేమ్ టాకీస్పెర్మం అమ్మి, ఇంగ్లీష్లో దీన్ని బిషప్స్ వీడ్ అని అంటారు. వాము మొక్క ఒక సంవత్సరం మాత్రమే పెరుగుతుంది. భారతదేశంలో దీన్ని ప్రాచీన కాలం నుండి జీర్ణశక్తిని పెంచే ఔషధంగా వాడుతూ ఉన్నాం. ఈ వాములో కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, వైటమిన్ బి పుష్కలంగా ఉన్నాయి. దీని ఔషధ గుణాలకు వస్తే పల్లెటూర్లలో సైకిళ్లపై వాము అరకు, వాము వాటర్ అని అమ్మడం మనకు తెలిసిందే. ముఖ్యంగా వాములో ఉండే యాంటీస్పాస్మాటిక్ గుణం వలన పిల్లల్లో వచ్చే కడుపు నొప్పి తగ్గుతుంది. విరేచనాలు, డిసెంట్రీల్లో ఆకలి లేకపోయినా, కడుపు ఉబ్బరంగా ఉన్నా జీర్ణకారిగా కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది వాము. తమలపాకులో కాస్తంత వాము ఉంచుకుని నమిలితే మంచి జీర్ణకారిగా పనిచేస్తుంది. ఒక చెంచాడు వాముతో కొంచెం సైంధవ లవణం కలిపి తీసుకుంటే రాళ్ళు తిన్నా కరిగిపోతాయి అనేటువంటి నానుడి ఉంది. వాము నుండి డిస్టిలేషన్ పద్ధతి ద్వారా వాము వాటర్ తయారు చేస్తారు. ఈ వాము వాటర్ కడుపు ఉబ్బరాన్ని బాగా తగ్గిస్తుంది. వాములో కొన్ని తరిగిన అల్లం ముక్కలు, సైంధవ లవణం కలిపి వేడి నీటితో తీసుకుంటే కడుపులో మెలిపెట్టే నొప్పి కూడా తగ్గిపోతుంది. అలాగే జీర్ణకోశ సమస్యల్లో వాము, శొంఠి పొడి నిమ్మరసంతో కలిపి తీసుకోవడం వలన విరేచనాలు కావడం కానీ, వాంతులు కావడం కానీ, ఆకలి లేకపోవడం కానీ, కడుపు ఉబ్బరం కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఎంతకీ శ్లేష్మం తెగకుండా ఉండేటువంటి దగ్గులో వాము పొడిని మజ్జిగలో కలిపి తీసుకుంటే శ్లేష్మం కరిగిపోతుంది. తర్వాత దగ్గు కూడా ఉపశమనం వస్తుంది. వాముని ఒక మూటలో ఉంచి వేడి నీటిలో ముంచి దానితో ఛాతీ మీద కాపడం పెడితే ఆస్తమా రోగులకు చక్కటి రిలీఫ్ వచ్చి ఊపిరి ఆడటం, తర్వాత శ్వాస ఫ్రీగా ఉండడం ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి. వాముతో కొద్దిగా ఉప్పు కలిపి నమిలితే దగ్గు, జలుబు కూడా బాగా తగ్గుతాయి. చిన్న మూటలో వాము ఉంచుకుని దాన్ని పీలుస్తూ ఉంటే జలుబు చాలా త్వరగా తగ్గిపోతుంది. సాధారణంగా జలుబుకి మందులు వేసుకుంటే వారం రోజులు, వేసుకోకపోయినా వారం రోజులు అని అంటాం కదా. అలాంటి పరిస్థితుల్లో ఈ వాము మూటతోటి గాలి పీల్చుకుంటూ ఉంటే త్వరగా ఉబ్బరం, ముక్కు పట్టేసినట్టుగా ఉండడం ఇవన్నీ కూడా తగ్గి తొందరగా జలుబు తగ్గిపోతుంది. అలాగే తరచూ జలుబుతో బాధపడేవారు వాము ఉన్న మూటను తలగడ పక్కన ఉంచుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వేడి నీటిలో ఒక చెంచాడు వాము వేసి వచ్చినటువంటి ఆవిరిని పీలిస్తే జలుబు నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు వాము పొడిని ముక్కు పొడిలా లోపలికి పీలిస్తే తలనొప్పి చాలా బాగా తగ్గిపోతుంది. వాము నుంచి తయారు చేసిన ఎసెన్షియల్ ఆయిల్ని కీళ్ళ నొప్పులకు పైపూతగా వాడుకుంటే తొందరగా నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. వాముని కషాయంలాగా తయారు చేసి దానిలో కొంచెం ఉప్పు వేసి పుక్కిలి పడితే గార్గిలింగ్, నోటిలో పుళ్ళు చక్కగా తగ్గిపోతాయి. ఇలా చేయడం వలన గొంతు నొప్పి, గొంతులో గరగర, ఫారింజైటిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. పాటలు పాడితే బొంగురుపోయిన గొంతును తిరిగి పలికించడానికి కూడా ఇలాగా వాము కషాయంతో పుక్కిలి పట్టడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చింతపండు గుజ్జు, వాము, నెయ్యి కలిపి తింటే స్త్రీ పురుషులకు సంతాన సాఫల్యత కూడా పెరుగుతుంది. చెంచాడు వాము పొడిని నేతితో కలిపి తీసుకున్నా కూడా ఇలాగే పనిచేస్తుంది. అంత మంచి ఉపయోగాలున్న వాముని ఇవాళ నుంచే మనం ఉపయోగిద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వాముని మీ ఇంట్లోకి తెచ్చుకుని మీ వంటింట్లో ఇవాళ నుంచే వాడడం మొదలెట్టండి.